నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. అభివృద్ధికి, సంక్షేమానికి వెనుకాడని ప్రభుత్వం, ప్రజల నుంచి అభినందనలు అందుకుంటున్న ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యం. రాయచోటి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం అనంతపురం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని గురువారం రోజున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాష్ట్ర రవాణా, యువజన, క్రీడాశాఖ మాత్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి సోదరుడు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు పూర్తి అయిన సందర్భంగా రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆదేశానుసారం ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా కేవలం నూరు రోజుల కాలంలోనే ప్రజా సమస్యల పరిష్కారం చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ప్రభుత్వంగా ప్రజల నుంచి అభినందనలు పొందుతున్నదని తెలిపారు. ప్రభుత్వం సాధిస్తున్న విజయాన్ని, ప్రగతిని రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజా సమస్యలపై వచ్చే వినతి పత్రాలు స్వీకరిస్తూ సమస్యలు పరిష్కారం చేయడం జరుగుతుందని అన్నారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా, మండల స్థాయి అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
రెడ్డివారిపల్లి సుభాన్ బాషా గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అనంతపురం గ్రామమందలి జరుగుతున్నటువంటి ప్రజా దర్బార్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన.
ఉన్నటువంటి మహిళలకి, పత్రికా విలేకరులకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ వంద రోజులు పూర్తయింది. ఈ వంద రోజుల్లో ప్రభుత్వం సాధించినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాల పట్ల ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం మన ప్రభుత్వం పేరుతోటి ఇరవయో తారీఖు నుంచి ఈ రోజు వరకు ప్రతిరోజు ఒక మండలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా డిఆర్డిఏ శాఖకు సంబంధించి ప్రధానంగా ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం అమలు చేయడం జరుగుతూ ఉంది. అందరికీ తెలుసు, ఈ పెన్షన్ కార్యక్రమం ద్వారా గతంలో మూడు వేల రూపాయలు వచ్చేటువంటి పెన్షన్ని ఒకేసారి నాలుగు వేల రూపాయలుగా పెంచి వికలాంగులకి, వృద్ధులకి, వీళ్ళందరికీ కూడా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. గతంలో ఈ పెన్షన్ పంపిణీకి ముందు మన ప్రభుత్వం జూన్ నెలలో ఏర్పడితే పెన్షన్ పంపిణీకి సంబంధించి మూడు నెలల ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం తన కార్యక్రమాన్ని ప్రారంభించింది. అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు కూడా గతంలో పెంచినటువంటి అమౌంట్ కలిపి జూన్ నెల పెన్షన్లో ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంటి దగ్గరికే తీసుకొచ్చి మొదటి రోజునే మధ్యాహ్నం ఈ టైం కల్లా తొంభై తొమ్మిది శాతం పంపిణీ చేయడం జరిగింది. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం సాధించినటువంటి పెద్ద ఘనత. సో రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే దాదాపుగా అంటే మన జిల్లాలో రెండున్నర లక్షల మందికి ఈ పెన్షన్ పంపిణీ ప్రతి నెల ఒకటో తేదీ జరుగుతోంది. అదేవిధంగా మన లక్కిరెడ్డిపల్లి
ఈరోజు ఇక్కడ అనంతపురం గ్రామంలో ప్రజా దర్బార్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానితునిగా పిలిచినందుకు అనంతపురం ప్రజలకు మరియు లక్కిరెడ్డిపల్లి ప్రజలకు, ముఖ్యంగా ఈ సమావేశానికి చేసిన మన జిల్లా స్థాయి అధికారులకు, మండల స్థాయి అధికారులకు, ముఖ్యంగా ఈ మండలాల్లో విఆర్ఓలు, సెక్రటరీలు, అందరికీ ఆశా వర్కర్లు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మన ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పుడు చంద్రబాబు గారి విజన్ గురించి ఒక సోదరుడు చాలా చక్కగా వివరించారు. ఆ విజన్లో రాష్ట్రాన్ని ఈ ఐదే సంవత్సరాల్లో ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అలా ఇంకా రాబోయే ఇరవై సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని ఎలా నిర్దేశించాలో ఆయనకున్న విజన్ ఇప్పుడున్న నాయకులు ఎవరికి ఉండదు. ఆ విజన్తో మనం ముందుకు వెళితే మన గ్రామాలు కానీ పట్టణాలు కానీ యావత్తు ఆంధ్ర రాష్ట్రము సుభిక్షంగా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా మనము మన లక్కిరెడ్డిపల్లి గురించి మాట్లాడుకోవాలి. ముఖ్యంగా జిల్లా మన అధికారులు ఇక్కడ లక్కిరెడ్డిపల్లి మండలం కానీ మన ఆరు మండలాల్లో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ముఖ్యంగా హౌసింగ్లో కానీ, వాటర్ ఆర్డబ్ల్యూఎస్లో కానీ, పశుసంవర్ధక శాఖలో కానీ, వ్యవసాయంలో కానీ చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఈ వంద రోజుల్లో చేశాము. ముఖ్యంగా మన మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు మొన్న గాలివీడు మండలంలో ఒక మాట చెప్పారు, మనం చేసింది గోరంత, చేయాల్సింది కొండంత. ఇప్పుడు మనం నూరు రోజుల సమయంలో చాలా తక్కువ పనులు చేశాం. ఈ ఆ పనులకు మనం సంతోషపడకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కార్యక్రమాలు ఎన్నో మనం చేసుకునేదానికి మనము కంకణబద్ధులమై ఉన్నాము. ముఖ్యంగా మన లక్కిరెడ్డిపల్లి మండలం మాకు మనకు జరిగిన మూడు నెలల ఎలక్షన్ల ముందు మాకు అపూర్వమైన విజయాన్ని అందించిన ఈ లక్కిరెడ్డిపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా కుటుంబం ఎప్పుడైనా ఈ స్థాయికి మీ తీసుకొచ్చినందుకు లక్కిరెడ్డిపల్లి ప్రజలకు చాలా సంతోషంగా ఉంది. మేము మీ ఈ మాకిచ్చిన ఈ ఐదు సంవత్సరాల్లో మా వంతు ఈ మండలానికి ఏం చేయగలమో అన్ని పనులు చేసి పెట్టేదానికి మేము ముందుంటాము. ముఖ్యంగా మీ లక్కిరెడ్డి ఈ మీ వంద రోజుల్లో తిరిగిన సమయంలో ఈ వంద రోజులు మేము లక్కిరెడ్డిపల్లిలో తిరిగిన సమయంలో మేము ముఖ్యంగా గమనించింది ఎక్కువ వాటర్ సమస్యతో ప్రతి గ్రామంలో వాటర్ సమస్య ఉంది.
క్లాప్స్ కొట్టండి.
దానికి కూడా మేము ఇప్పుడు అధికారులు అయితే ఎలా నీళ్లు సప్లై చేస్తున్నారో శాశ్వతంగా మనకు బోర్లు లేకపోతే రోళ్లమడుగు నుంచి లక్కిరెడ్డిపల్లి టౌన్కు ఎలా పైప్ లైన్ తీసుకురావాలి, మళ్ళీ వ్యవసాయానికి గాలివీడు మండలం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేది మనకు లక్కిరెడ్డిపల్లి. లక్కిరెడ్డిపల్లి కూడా మనకు ఎంతవరకు మనం వ్యవసాయానికి నీళ్లు ఇవ్వగలమో ఖచ్చితంగా మన సంబంధిత శాఖతో చర్చలు జరుగుతున్నాయి. మనకు లక్కిరెడ్డి రామా గాలివీడు మండలం అయిన తర్వాత లక్కిరెడ్డిపల్లికు ఎంత మటుకు మనం వ్యవసాయానికి తోడ్పడతామో దానికి కంకణబద్దులైనా ముందు హామీ ఇచ్చినట్టు ఇంకా మిగిలిన వాటర్ను అక్కడి నుంచి.